భారతీయ సాంస్కృతిక కళలలో చేనేత ఒకటి. కనులకు ఇంపుగా రంగురంగుల వస్త్రాలు, చీరలు, వాటిని నేసే నైపుణ్యం మన వారసత్వం, దేశానికి గర్వకారణం. చేనేత రంగానికి భారతదేశంలో సుదీర్ఘ చరిత్ర ఉంది. భారతీయుల జీవితంతో పెనవేసుకుని భారతీయుల సంస్కృతికి అదే అద్దం పడుతుంది. భారతీయ చేనేత కళాకారుల సృజన అద్భుతమైనది. వస్త్రాలు నేయడంలో వారి ప్రతిభ అంతర్జాతీయ ఖ్యాతి గడించింది. భారతీయ చేనేత వస్త్రాలు ప్రపంచమంతా ఎగుమతులు చేయబడేవి. రెండు వేల సంవత్సరాల క్రితం హంస డిజైన్లతో ఉన్న భారతీయ వస్త్రాలు ఈజిప్టు కైరో నగరంలో లభ్యమయ్యాయి. అగ్గిపెట్టెలో పట్టే మస్లిన్ చీరలను నేసిన ఘనత మన దేశం వారిది. జాతిపిత గాంధీజీ కూడా రాట్నంపై నూలు వడకడానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. రాట్నం మన స్వతంత్ర సంగ్రామంలో ప్రధాన భూమిక పోషించింది. స్వతంత్ర సముపార్జనకు ఒక సాధనంగా నిలిచింది. వ్యవసాయ రంగం తర్వాత దేశంలో ఎక్కువ మందికి జీవనోపాధి కల్పించింది చేనేత రంగమే. దేశంలో దాదాపు పది కోట్ల మంది ఈ రంగం ద్వారా ప్రత్యక్షంగా ఉపాధి కలిగి ఉన్నారట. మరో పది కోట్ల మంది పరోక్షంగా ఈ రంగంపై ఆధారపడి ఉన్నారు. దేశంలో తయారవుతున్న వస్త్రాల్లో చేనేత వాటా ఇరవై మూడు శాతం. పంతొమ్మిది వందల ఐదు ఆగస్టు ఏడున కలకత్తా టౌన్ హాల్లో మొట్టమొదటగా స్వదేశీ ఉద్యమానికి అంకురార్పణ జరిగింది. విదేశీ వస్త్రాలను బహిష్కరించాలని, స్వదేశీ వస్త్రాలనే వాడాలని నాయకులు పిలుపునిచ్చారు. అందువల్ల ఏటా ఆగస్టు ఏడవ తేదీన జాతీయ చేనేత దినోత్సవంగా పాటించాలని మోడీ ప్రభుత్వం నిర్ణయించింది. భారతీయ ఉపఖండంలో వస్త్రకళ మరియు ఎగుమతుల చరిత్ర దాదాపు ఐదు వేల సంవత్సరాల ముందు నుండి ఉంది. సింధులోయ నాగరికత అభివృద్ధి చెందిన సమయంలో కూడా fabric తయారీ ప్రజల జీవితంలో ఒక ముఖ్యమైన భాగం అని ఆధారాల ద్వారా నిరూపించబడింది. హరప్పా మరియు మొహెంజోదారో వద్ద జరిపిన తవ్వకాల్లో స్పిన్నింగ్ వీల్ మాదిరిగా ఉన్న రాట్నం కనుగొన్నారు. సింధులోయ ప్రజలు నేతకళలో మాస్టర్స్. సింధులోయ నాగరికత తరువాత ఈ ప్రాంతంలో స్థిరపడిన వేదాహారీలు మరియు బౌద్ధులు కూడా రాట్నం ఉపయోగించారని ఆధారాలున్నాయి. పన్నెండు వందల ఎనభై ఎనిమిదిలో మార్కోపోలో మరియు పదహారు వందల అరవైలో టావెర్నియర్ వంటి విదేశీ ప్రయాణికులు భారత ఉపఖండంలోని పత్తి బట్టల యొక్క గొప్పతనం గురించి సవివరంగా రాశారు. బంగారం, వెండి, బ్రోకేడ్లు, చక్కటి బొమ్మలు కలిగిన మస్లిన్లు, ముద్రణ, పెయింటింగ్ చేసిన బట్టలు, సున్నితమైన తివాచీలు, క్లిష్టమైన ఎంబ్రాయిడరీలు, మరెన్నో రకాల వస్త్రాలు భారీ స్థాయిలో ఉత్పత్తి అయినట్టుగా ఇవన్నీ Rome, Zanzibar, Java, Bali, Indonesia, Persia వంటి అనేక దేశాలకు, వాణిజ్య కేంద్రాలకు ఎగుమతి అయినట్టు చారిత్రక ఆధారాలు ఉన్నాయి.
చేనేత నేయటం అనేది చేతితో పనిచేసే మగ్గాన్ని ఉపయోగించి చీరలను నేసే సాంప్రదాయ పద్ధతి. ఈ పురాతన టెక్నిక్లో జటిలమైన నమూనాలు మరియు డిజైన్లను తయారు చేస్తారు. ఈ ప్రక్రియ వివిధ దశల్లో జరుగుతుంది. నూలు దారాల నుండి రాట్నం ద్వారా కండే పుల్లకు రాట్నం ద్వారా వడుగుతారు. తదుపరి వాటిని జెయింట్ వీల్ లాంటి మరి యంత్రానికి ఎక్కించి దారాలను కలుపుతూ పొడవుగా మారుస్తారు. ఇవి యాభై నుండి వంద అడుగుల పొడవు ఉంటాయి. మొత్తం వీటిని బయటకు తీసుకెళ్లి విశాలమైన ప్రదేశంలో పొడుగు చేయటం అనే ప్రక్రియ ద్వారా ఒక్కో పోగు జత చేస్తారు. ఆ అచ్చును మగ్గానికి జత చేస్తారు. మగ్గానికి తరలించాక మళ్ళీ కావలసిన రంగులు దారాలు కలిగిన కండెను నాడి అనే సాధనాన్ని తగిలించి నేస్తూ అడ్డదారాన్ని ఇంటర్లాకింగ్ చేయడం ద్వారా వస్త్రాన్ని తయారు చేస్తారు. నేసిన వస్త్రాలను లోకల్ డీలర్ ద్వారా లేదా చేనేత సొసైటీ, వివిధ సంఘాలు, కేంద్రాల ద్వారా మార్కెటింగ్ చేయడం జరుగుతుంది. భారతదేశంలో దాదాపు నూట యాభై రకాల చేనేత కేంద్రాలు ఉన్నాయని అంచనా. ఆంధ్ర, ఒడిశాల నుండి నూలు, ఇకత్, జామ్దని, బనారస్ నుండి పట్టు చీరలు, తమిళనాడు కంచి నుండి ఏరియా పట్టు, గుజరాత్, రాజస్థాన్ టై మరియు డై, సూరత్ నుండి టామ్ చౌ, పంజాబ్ నుండి పుల్కారీ, బెంగాల్ నుండి డకై, బాలూచరీ సిల్క్, బీహార్ మధుబని, మహారాష్ట్ర వర్లీ డిజైన్లు, Assam Muga silk, Patola design, Chanderi silk, Paithani silk, Kota paper silk, Bengal tussar silk, khadi silk, Mysore silk, Kashmir silk. వీటితో పాటు ఈశాన్య రాష్ట్రాల గిరిజన జాతుల పల్చని ఉన్ని, రకరకాల రంగుల చిహ్నాలు, ఇంకా ఎన్నెన్నో వివిధ వర్ణాల సమ్మేళనమే భారతీయ చేనేత. ఇక తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే బ్లాక్ ప్రింట్స్ చేనేతలో ఆంధ్రప్రదేశ్ ప్రఖ్యాతి గాంచినది. స్థానికంగా ఉండే చెట్లు, పువ్వుల నుండి రంగుల సారం, బంకమన్ను, నదుల్లోని ఇసుక నుండి రసాయనాలు తయారు చేస్తారు. మన తెలుగు రాష్ట్రాల్లోనే పదిహేనుకు మించి చేనేత కేంద్రాలు ఉన్నాయి. కలంకారీ చేనేతలో రెండు రకాలు ఉన్నాయి. మచిలీపట్నం పెడనల్లో బ్లాక్ ప్రింట్స్, శ్రీకాళహస్తిలో హ్యాండ్ ప్రింట్స్, చేత్తో గీసే డిజైన్లు ఉన్నాయి. హ్యాండ్ ప్రింట్స్ కళా నైపుణ్యత సామర్థ్యంతో మన వాళ్ళు అనేక జాతీయ అవార్డులు కూడా గెలుచుకున్నారు. అలాగే తెలుగు రాష్ట్రాల నుండి చూస్తే పోచంపల్లి ఇక్కత్, ఉప్పాడ జామ్దని జరీ చీరలు, వెంకటగిరి జరీ చీరలు, నారాయణపేట చీరలు, గద్వాల కాటన్ పట్టు, మంగళగిరి కాటన్, మాధవరం జరీ చీరలు, ధర్మవరం కాటన్ పట్టు, ఎమ్మిగనూర్ పొందూరు ఖద్దర్, ఇలా అనేక ప్రాంతాల్లో చేనేత ద్వారా అనేక రకాల వస్త్రాల ఉత్పత్తి జరుగుతున్నది. చేనేత రంగంలో జాతీయ స్థాయిలో వేగంగా అభివృద్ధి సాధించడానికి పంతొమ్మిది వందల ఎనభై మూడులో భారత ప్రభుత్వం జాతీయ చేనేత అభివృద్ధి కార్పొరేషన్ నెలకొల్పింది. చేనేత రంగ ప్రయోజనాల కోసం అన్ని రకాల నూలు కొనడం, నిల్వ చేయటం, మార్కెటింగ్ వంటి కార్యకలాపాలకు ఈ కార్పొరేషన్ ఉపయోగపడుతుంది. చేనేత రంగానికి అవసరమైన రంగులు, రసాయనాలు, ముడి పదార్థాలను సబ్సిడీ ధరలపై అందించటం, చేనేత రంగంలో సాంకేతికతను పెంచటం ఈ కార్పొరేషన్ ప్రధాన లక్ష్యాలు.
చేనేత అభివృద్ధికి ప్రభుత్వం మరికొన్ని సంస్థల ద్వారా కూడా కార్యక్రమాలు చేపట్టింది. వాటిలో ఒకటి జాతీయ చేనేత అభివృద్ధి సంస్థ, నేషనల్ హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ కార్పొరేషన్. ఇది అన్ని చేనేత కేంద్రాలు, సంస్థలు, సహకార సంస్థల అభివృద్ధికి కృషి చేస్తోంది. రాష్ట్ర ప్రభుత్వ చేనేత సహకార సంస్థలు, సహకార బ్యాంకులు, గ్రామీణ బ్యాంకుల ద్వారా చేనేత కేంద్రాలకు సహాయం లభిస్తోంది. చేనేత కార్మికులకు ఆరోగ్య బీమా పథకాలు కూడా ఈ సంస్థ కల్పిస్తుంది. రెండవది దీన్ దయాళ్ చేనేత ప్రోత్సాహక యోజన్. ఇది చేనేత ఉత్పత్తుల అభివృద్ధి, రుణ సదుపాయం, చేనేత కళాకారుల శిక్షణ, సామగ్రి, పరికరాల సదుపాయం, మార్కెటింగ్ వ్యవస్థల మీద అవగాహన కల్పించే కార్యక్రమాలను రూపొందిస్తోంది. మూడవది జాతీయ వస్త్ర డిజైన్ కేంద్రం, National Centre for Textiles Design, N C T D అంటారు. ఢిల్లీ ప్రగతి మైదాన్లో రెండు వేల ఒకటి చేనేత పెవిలియన్ ద్వారా స్థాపించబడింది. సాంప్రదాయాలు మరియు నూతన డిజైన్లు రూపకల్పన దీని ప్రధాన ఉద్దేశం. అలాగే గ్రామీణ చేనేత కళాకారులకు ఈ సంస్థ జాతీయ, అంతర్జాతీయ మార్కెట్లకు మార్గం కల్పిస్తోంది. చేనేత అభివృద్ధి సంస్థ, హ్యాండ్లూమ్ ఎక్స్పోర్ట్ ప్రమోషన్ కౌన్సిల్. ఇది దేశ దేశాల మార్కెటింగ్ మరియు వ్యాపార సమాచారం, భారతీయ ఉత్పత్తుల గురించి ప్రచారం, చేనేత ఎగుమతిదారులకు సలహాలు, సేవలు అందించడం, ఎగుమతి సంస్థలకు, చేనేత కార్మికులకు సందర్భానుసారం సలహాలు ఇచ్చి తోడ్పాటు అందిస్తోంది. ప్రభుత్వ పరంగా ఎన్ని చేసిన అద్భుతమైన చేనేతకు కాలంతో పాటు అనేక సమస్యలు కూడా వస్తూనే ఉంటాయి. ఇది నూతన యుగం. రంగుల డిజైన్లు క్షణక్షణం మారుతూ ఉంటాయి. కొత్త డిజైన్ల కొరత పరిశ్రమను దెబ్బతీస్తోంది. ఇది చేనేత కళాకారులు చేయలేక కాదు, కానీ డబ్బు పెట్టడం, రిస్క్ చేయటం అనేది వాళ్ళ తాహతకు మించిన పని. కాటన్, సిల్క్, జనప ధరలు పెరగటం, పెట్టుబడులు లేకపోవడం వలన ఎన్నో ప్రాంతాల్లో పరిశ్రమ కనీసావసరాలైన స్థలం, నీళ్లు, విద్యుత్తు కూడా అందుబాటులో లేక ఇబ్బందులు పడుతోంది. మార్కెట్ల వ్యవస్థ సదుపాయాలు లేకపోవటం, చేనేత అభివృద్ధి పరిశ్రమ ఉత్పత్తులపై సరైన పేటెంట్ లేకపోవడం వల్ల రక్షణ లేకుండా సాంప్రదాయ డిజైన్లు అనుకరించి డూప్లికేట్లు చేసేవాళ్ళు ఎంతోమంది. బట్టల మిల్లులు, ఫ్యాక్టరీలు, పవర్ లూముల నుంచి చేనేత పరిశ్రమ అన్యాయమైన పోటీ ఎదుర్కొంటోంది. ఫ్యాక్టరీలకు, పవర్ లూములకు ప్రభుత్వం సబ్సిడీలు కూడా దొరుకుతాయి, కానీ నేతగాళ్లకు మాత్రం ఏ సబ్సిడీ ఉండవు. మన సాంప్రదాయక చేనేతను బ్రతికించుకోవటానికి, నేతన్నకు సహాయం అందించడానికి మనం చేయగల సాయం ఒక్కటే. ప్రతి భారతీయుడు ప్రతిరోజు వాడే వస్త్రాలలో, చీరలు, దుప్పట్లు, తువాళ్లు, కర్టెన్లు, గలేబులు వంటి వాటిల్లో చేనేత ఉన్న తయారీలను కొనుగోలు చేస్తే మన ప్రాచీన సాంస్కృతిక సంపద, వారసత్వం నిరంతరం జీవించగలుగుతుంది. చేనేత మీద ఆధారపడ్డ లక్షలాది కుటుంబాలు మనుగడ సాధించగలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.